సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానంగా చెప్పుకొచ్చేది ఏంటి అంటే, నేను పేదల పక్షపాతిని అని అని చెప్పేసి, ఏదైతే జగనన్న ఇల్లు అని చెప్పేసి ప్రతి నియోజకవర్గంలో కూడా జగనన్న ఇల్లు అని చెప్పేసి మరి ఆ ఫ్లాట్స్ ఇచ్చారు, ఆ తర్వాత పట్టాలు ఇచ్చారు. ఇళ్ల నిర్మాణం అయితే పూర్తి కాలేదులండి, ఆ విషయం మీకు తెలుసు. అయితే ఆ స్థలం కొనుగోలులో చాలా వరకు కూడా కుంభకోణాలు జరిగినాయి అని చెప్పేసి అంటూ ఉన్నారు. దానికి సంబంధించిన వ్యవహారం ఇక్కడ ఏమైనా మీ తెలిసిన నియోజకవర్గంలో ఈ నియోజకవర్గం కూడా ఉందా?
కుంభకోణం కోసమే ఆ స్కీమ్ పెట్టారు.
ఓహో,
ఆ స్కీమ్ పెట్టడమే ఉద్దేశమే కుంభకోణం కోసం.
అచ్చా,
ఆయన ఇచ్చేటువంటి ఆయన పేదల పక్షపాతి అని అంటానికి ఒక్క నిదర్శనం చెప్తాను మీకు, ఎంత పేదల ద్రోహి అని అంటానికి.
చెప్పండి.
ఆయన ముఖ్యమంత్రి అవగానే ఇసుక పాలసీని డిసైడ్ చేయడం కోసం ఆరు మాసాలు ఇసుక పాలసీని డిసైడ్ చేయలే. భవన నిర్మాణ కార్మికులు యాభై లక్షల మంది రోడ్డును పడ్డారు. అయినా కూడా తనకు కనికరం కలిగల. అతని పేదల పక్షపాతి ఏంటండి? దోపిడీదారుల పక్షపాతి, దోపిడీదారుల పక్షపాతి.
ఓకే.
అతని పేదల పక్షపాతి కాదు. ఒక మాటలు మాటలు వేరు, చేతలు వేరు, అందుకనే అది కాదు. రెండోది మీరు అడిగారు ఇళ్ళ సంగతి. ఇళ్ళ సంగతి మొత్తం ఈ రాష్ట్రంలో సారాయి కానీ, ఇసుక కానీ, మైన్స్ కానీ, ఎర్రచందనం కానీ ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి చేసేసుకుంటున్నాడు. ఎమ్మెల్యేలు మాకేమీ దొరకనీయట్లేదని ఎమ్మెల్యేలు విపరీతమైనటువంటి వ్యతిరేకత వచ్చింది.
ఎర్రచందనం కూడా ఉంది ఇందులో.
విపరీతమైనటువంటి వ్యతిరేకత వచ్చింది ఎమ్మెల్యేస్లో.
ఓకే
అప్పుడు ఎమ్మెల్యేస్కి ఫీడ్ చేయటం కోసం ఈ స్కీమ్ రూపకల్పన చేశారు.
ఓకే
ఎమ్మెల్యేస్కి ఫీడ్ చేయటం కోసం ఈ స్కీమ్ రూపకల్పన చేసి పేరేమో పేదలది, దోపిడీ ఏమో ఎమ్మెల్యేది, ముఖ్యమంత్రిది. సపోజ్ పది లక్షలకు భూమి కొన్నారు, యాభై లక్షలకు రాసుకున్నారు, పైన నలభై లక్షలు ఇరవై లక్షలు ముఖ్యమంత్రి, ఇరవై లక్షలు స్థానిక ఎమ్మెల్యే.
ఓకే. సో అట్లాగా
అట్లా ప్రతి స్కీమ్ అంత ఎమ్మెల్యేస్ని ఫీడ్ చేయటం కోసం మళ్ళీ ప్రజల ప్రజల సొమ్ము అంతా వాళ్ళ జేబుల్లోకి వెళ్ళిపోయింది అంతవరకే.
పెట్టిందేనా అది? మరి రేపు మీరు అధికారంలోకి వస్తే ఇవన్నీ బయటికి తీస్తారా?
ఖచ్చితంగా తీస్తాం, ఖచ్చితంగా తీస్తాం,
వాళ్ళందరి నుంచి రికవర్ చేస్తారు.
ఖచ్చితంగా.
రికవరీ చేసి ప్రజలకు పెడితే అంతకంటే కావాల్సింది ఏమీ లేదు. సో ఇక మీ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్న ప్రస్తుత మంత్రి ambati rambabu గారు, ఆయన భారీ నీటిపారుదల శాఖ మంత్రి. సో ఏంటి సార్ ఆ పేరు చెప్పగానే నవ్వుతున్నారు ఏంటండి?
భారీ నీటిపారుదల శాఖ మంత్రి తప్ప పొలానికి తడి కూడా ఇవ్వలేని మంత్రి.
ప్రజలు, రైతులు ఇక్కడ నీటి కోసం నీటి ఎద్దడి వచ్చి ధర్నాలు చేస్తుంటే పోలీస్ కేసులు పెట్టాడు తప్ప ఒక తడి నీరు ఇవ్వలేకపోయాడు. దానికి ఆయన రైతుల మీద కేసులు పెట్టారు తప్ప ఒక తడి నీరు ఇవ్వలేకపోయారు.
రైతుల మీద రైతుల మీద కేసు పెట్టారా? ఓకే.
ట్యాంకర్లతో తీసుకొచ్చి తడుపుకొని పంటలు పండించుకుంటున్న పరిస్థితి.
అవునా?
హండ్రెడ్ పర్సెంట్
ఈ సత్తెనపల్లి నియోజకవర్గంలో ఇంకా రాయలసీమలో అంటే అనుకోవచ్చు, ఇక్కడ కూడానా?
హండ్రెడ్ పర్సెంట్. ఇంకా దానికి ఇంకా ఆయన మంత్రి అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుచేటు.
సో మీరు అసలు ఆయన గురించి మాట్లాడటానికే ఇష్టపడుతున్నట్లేరు కదా.
ఆ స్థాయికి నేను దిగజారలేను. అది వచ్చిన పరిస్థితి. పోర్ట్ఫోలియో గురించి మాట్లాడారు కాబట్టి మాట్లాడాను అంతే.
ఓకే. సో లేకపోతే ఆయన గురించి అసలు మాట్లాడతాం అనేది మీకు
అసలు ఆ స్థాయికి నేను దిగజారే పరిస్థితి కాదు.
అంటే ఎంత కాదన్నా మంత్రి గారు కదా. సో ఏదేమైనా
అయ్యి ఉండొచ్చేమో మంత్రి గారు. నేను పదహారు సంవత్సరాలు అడ్మినిస్ట్రేషన్లో ఉన్నాను పరిస్థితి.
అవునవును.
ఆయన రెండు రెండున్నర సంవత్సరాలు ఉంటే ఉండొచ్చేమో, కానీ ఇట్లా ఎప్పుడు మేము మంత్రి పదవులు చేయలే.
సో అమరావతి రాజధాని ఉంది కదా, ఈ అమరావతి రాజధాని అనేదాన్ని శ్మశానంతో మరో మంత్రివర్యులు బొత్స సత్యనారాయణ గారు పోల్చారు అధికారంలోకి వచ్చిన మూమెంట్లోనే, ఏది వీళ్ళు మూడు రాజధానుల ప్రతిపాదన అన్నప్పుడు. మరి అటువంటి అమరావతి రాజధానిలో అసలు ఏముంది శ్మశానం అన్నప్పుడు, చివరికి అక్కడ తెలుగుదేశం పార్టీ హయాంలో నిర్మించిన సచివాలయాన్ని మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలకి తాకట్టు పెట్టారు. దీనిపైన మీరు ఏమంటారు?
అది జగన్మోహన్ రెడ్డి పాలన అంటాం. అదొక్కటే నిదర్శనం జగన్మోహన్ రెడ్డి పాలనకి. ఇప్పుడు శ్మశానం మీద పెంకులు ఏరుకుంటారంటారు చూసారా, శ్మశానం ఆ పరిస్థితి కదా, అంతే కదా. శ్మశానం అని శ్మశానాన్ని తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకుంటే ఇంక మళ్ళీ ఏమంటాం?
ఓకే.
శ్మశానం మీద పెంకులు ఏరుకునే పరిస్థితి అనేది కదా.
సో అది వాళ్ళన్న పదమే అది.
అదే అదే వాళ్ళన్న పదమే అన్న పదమే. అసలు ఎంత గొప్ప రాజధాని నిర్మాణం కావాల్సిందండి.
అవును.
వీళ్ళ అవినీతి కోసం, వీళ్ళ స్వార్థం కోసం మూడు రాజధానుల పేరుతో విశాఖపట్నాన్ని దోచేశారండి. ఒక దొంగల ముఠా ఎటైతే గ్రామాల మీద పడి దోచుకుంటుందో అట్లా విషయం. నేను ఈ మాట అతను అనౌన్స్ చేసిన ఫస్ట్ మంత్లోనే మోడీ గారు శంకుస్థాపన చేసిన దగ్గర ఒక పూట దీక్ష చేశాను. ఆ రోజే చెప్పాను, నాకేమైనా మూడు రాజధాని అంటానికి నాకేం రీజన్ కనపడతలేదు. ఇప్పుడు ఇదంతా ఎవడు డెవలప్ చేస్తాడు, దీనికి అవసరమైంది, నాకే అవసరం అంటే రెడీగా ఉంది విశాఖపట్నం దోచేయటానికి. విశాఖపట్నాన్ని దోచేయటానికి తప్ప ఈయన మూడు రాజధానులు అంటానికి నాకు వేరే రీజన్ కనపడలేదని నేను ఆ రోజే చెప్పాను.
ఓకే. అవునవును, అప్పట్లోనే అన్నారు.
అంతకన్నా భిన్నంగా ఏం జరగలేదుగా. మీరు కావాలంటే చూడండి, ఆ రోజు నేను చెప్పిన ప్రెస్ క్లిప్పింగ్ తెప్పించుకొని చూడండి పరిస్థితి.
అవునవును.
అది
సో ఫైనల్గా చెప్పండి, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని అదేవిధంగా రాజధానిని ఏ మేరకు అభివృద్ధి చెంది చెందుతాలాగా చేస్తారు?
ఖచ్చితంగా ఇప్పుడు రాజధాని ఏ ఉద్దేశంతో అయితే చంద్రబాబు నాయుడు గారు దగ్గర దగ్గరగా నలభై వేల ఎకరాలు తీసుకొని దాన్ని ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక క్యాపిటల్ నిర్మాణం చేయాలనేది అనుకున్నాడో, ఆ స్థాయిలో క్యాప్ క్యాపిటల్ నిర్మాణం ఖచ్చితంగా జరుగుద్ది.
అవును.
ఆ దిశగా వచ్చే ఐదు సంవత్సరాల అడుగులేస్తాం, రాజధాని డెవలప్ చేస్తాం, పోలవరం కడతాం, గోదావరి పెన్న అనుసంధానం పూర్తి చేస్తాం,
సంక్షేమ పథకాలు ఇస్తారు,
సంక్షేమ పథకాల జగన్మోహన్ రెడ్డి కన్నా కూడా ఎక్కువ ఇస్తాం,
నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పిస్తారు,
ఉపాధి కల్పిస్తాం, నిరుద్యోగ భృతి ఇస్తాం. పరిస్థితి.
రైట్ అండి, thank you కన్నా గారు.
ధన్యవాదాలు. ధన్యవాదాలు.